క్రీస్తునందు ప్రియమైన వారలారా, అనుదినము ఆయన వాక్యమును ధ్యానించడానికి, ఆయన సన్నిధిలో ప్రార్థించడానికి దేవుడు అనుగ్రహించిన ఈ గొప్ప కృపను బట్టి నేనెంతగానో దేవుని స్తుతిస్తున్నాను. స్కిప్ చేయకుండా ఆఖరి వరకు ఈ వాక్య సందేశమును ఆలకించి దైవాశీర్వాదములు పొందవలెనని ప్రేమతో మనవి చేయుచున్నాను. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుదాం ప్రియులరా. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారును. ప్రియులారా, ఈరోజు మన ధ్యానాంశము ఘనత పొందుటకు ఘనమైన బైబిల్ గ్రంథమును ధ్యానించుము. ఘనత పొందుటకు ఘనమైన బైబిల్ గ్రంథమును ధ్యానించుము అనే దివ్యమైన అంశాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. ఇస్సాకు దేవుని వాక్యమును ధ్యానించిన వాడిగా ఉన్నాడు. ఇస్సాకు అనగా నవ్వు అనర్థము. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము అరవై మూడవ వచనము నుండి, సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి, సాయంకాలమున చల్లపూట వేళ ఇస్సాకు పొలములో ధ్యానించేవాడిగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. పొలము అనగా సంఘము. సంఘానికి ధ్యానించడానికి వెళుతున్నాడు, లేక మందిరానికి ధ్యానించడానికి వెళుతున్నాడు. ఆ విధముగా దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మనం ఇష్టపడాలి. ఇస్సాకు దేవుని వాక్యమును, దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క కార్యాలను, దేవుని కృపను, దేవుని ప్రేమను ధ్యానించే వ్యక్తిగా కనబడుచున్నాడు. అబ్రహాము దేవుని ఆజ్ఞలను గూర్చి తన ఇంటి వారికి ఆజ్ఞాపించినట్లుగా దేవుని మార్గమును గూర్చి, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడాన్ని గూర్చి తన ఇంటి వారికి అందరికీ ఉపదేశించినట్లుగా, ఆజ్ఞాపించుచున్నట్లుగా ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయంలో మనం చూస్తాం. ఆ విధముగా తండ్రి అయిన అబ్రహాము ద్వారా ఇస్సాకు ఎన్నో విషయములు, దేవుని విషయాలు నేర్చుకుని ఉన్నాడు. తండ్రి అయిన అబ్రహాము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే చూస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఇస్సాకు ప్రార్థన అంటే ఏంటో తెలుసు, దేవుడు అంటే ఏంటో తెలుసు. ఆయన మాటలను ఎరిగిన వాడిగా, ఆయన కార్యాలను ఎరిగిన వాడిగా ఇస్సాకును మనం చూస్తున్నాం. ఇస్సాకు దేవుని మాటలను, వాక్యాన్ని ధ్యానించే వ్యక్తిగా ఉన్నాడు. అతడు కన్నులెత్తి చూచినప్పుడు వంటలు వచ్చుచుండెను. ఆ దినాలలో ప్రయాణ సాధనాలు వంటలను మనం చూస్తున్నాం. వంటలు ప్రయాణ సాధనాలు. ఈ దినాల్లో అనేక మంది వాహనాలు, కార్లు, వాహనాలు కలిగి ఉన్నారు. ఎన్ని వాహనాలు ఉంటే అంత ఘనత. ఆ దినాల్లో ఎన్ని వంటలు ఉంటే అంత ఘనత. పది వంటలు వరుసగా వచ్చుచున్నాయి. అవి ఇస్సాకు వంటలే. ఇస్సాకునకు ఘనతను దేవుడు ఇస్తున్నాడు. రెబెకా కన్నులెత్తి ఇస్సాకును చూచి వంటె మీద నుండి దిగి, రెబెకా ఇస్సాకును సమీపించినప్పుడు ఆ వంటె మీద నుండి ఆమె దిగి ఇస్సాకునకు ఘనతనిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ధ్యానించే వ్యక్తిగా మనం ఉంటే దేవుడు మనల్ని ఘనపరిచే దేవుడై ఉన్నాడు. రెబెకా వంటి మీద నుండి దిగింది. అలాగే వంటి మీద కూర్చొని ఉంటే అది ఘనతనిచ్చినట్టు కాదు.
తను తాను తగ్గించుకొని ఇస్సాకును ఘనపరిచినట్లుగా మనము చూస్తున్నాం. మనలను ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుషుడెవరని దాసుని అడుగగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను. గనుక ఆమె ముసుగు వేసుకొనెను. ఇక్కడ ఎలియాజరును మనం చూస్తున్నాం. అబ్రహాము పెద్ద దాసుడని ఎలియాజరు అబ్రహాము దాసుడు. ఇతడెవరని చెప్పని రెబెకా అడిగినప్పుడు ఇతడు నా యజమానుడని ఘనపరిచి మాట్లాడాడు. నా యజమానుని కుమారుడు అని చెప్పకుండా ఇతడు నా యజమానుడు అని చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ఆ విధంగా ఎలియాజరు కూడాను ఇస్సాకును ఘనపరచడం మనం చూస్తాం. వెంటనే రెబెకా ఆమె ముసుగు వేసుకొనెను. ముసుగు వేసుకొనెను అనగా ఇస్సాకును ఘనపరిచింది ఆమె. ఆమె ముసుగు వేసుకున్నది. ప్రియులరా, ముసుగు వేసుకొనుట ఇక్కడ ఇస్సాకును ఘనపరచుటకు సాదృశ్యము. అలాగే సంఘములో వాక్యం వినేటప్పుడు, సంఘములో మందిరములో ఉన్నప్పుడు, దేవుని మాటలు వినుచున్నప్పుడు స్త్రీలు ముసుగు వేసుకొనుట యేసు ప్రభువారిని ఘనపరచుటయే అని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. వాక్యములో మనము చూస్తున్నప్పుడు రెబెకాను దేవుడు ఇస్సాకునొద్దకు తీసుకుని వచ్చాడు. ఇస్సాకు జీవితంలో ఒక ఘనమైన కార్యము దేవుడు చేయుచున్నాడు. ధ్యానించే వారిని దేవుడు ఎలా ఘనపరుస్తాడో మనం చూస్తున్నాం. దేవుని వాక్యమును, దేవుని కార్యాలను ధ్యానించుచున్న ఇస్సాకుని దేవుడు ఘనపరిచి ఘనమైన కార్యము ఇస్సాకు జీవితంలో చేయడానికి ఇష్టపడ్డాడు. వివాహము అన్ని విషయములలో ఘనమైనది అనే మాటను మనం చూస్తాం. ఆ విధముగా అన్ని విషయములలో ఘనమైన ఆ కార్యమును ఇస్సాకు జీవితంలో దేవుడు చేసి ఉన్నారు. ఇస్సాకు రెబెకాను వివాహమాడిన తరువాత తన ఇంటిలోనికి తీసుకుని వెళ్ళాడు. ఇస్సాకు తన భార్యను రెబెకాను ప్రేమించెను, అతడు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను అనే మాటలు మనము చూస్తున్నాం. ఇస్సాకు జీవితంలో చాలా దుఃఖమున్నది. ఆయనను దేవుని సన్నిధికి వెళుతున్నాడు, దేవుని మందిరానికి వెళుతూ దేవుని వాక్యాన్ని ధ్యానించే అనుభవం కలిగి ఉన్నాడు. ఎంత దుఃఖం ఉన్నప్పటికీ, తన సొంత తల్లిని కోల్పోయినప్పటికీ ఇస్సాకు మందిరమునకు వెళ్ళుట మానలేదు, సంఘమునకు వెళ్ళుట మానలేదు, పొలమునకు వెళ్ళుట మానలేదు. అతడు పొలమునకు వెళ్ళే అలవాటు కలిగి ఉన్నాడు, ధ్యానించే అలవాటు కలిగి ఉన్నాడు. చాలామంది ఆప్తులను కోల్పోతే మందిరానికి రారు, దేవుని సన్నిధికి రారు. ప్రియులారా, దుఃఖపడుతూ అలాగే ఇంట్లో కూర్చుంటారు. ఇస్సాకు మనకు మాదిరికరంగా ఉన్నాడు. ఇస్సాకు మాదిరిని మనం అనుసరించినప్పుడు నిజముగా మన జీవితంలో ఘనమైన కార్యములు దేవుడు చేసే దేవుడై ఉన్నాడు. ఇస్సాకు జీవితంలో గొప్ప కార్యము చేశాడు. ఎంత దుఃఖము హృదయంలో ఉన్నప్పటికీ అతడు దేవుని సన్నిధికి వస్తున్నాడు, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాడు, దేవుని కార్యాలు అతని జీవితంలో జరగడం మనం చూస్తున్నాం. దేవుడు అతని దుఃఖమును నాట్యముగా మార్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు ఎటువంటి దుఃఖము మీకున్నదో నాకు తెలియదు. మీరు ఎటువంటి బాధల గుండా మీరు వెళుచున్నారో ఆయనను మందిరానికి రావడం మానకండి. సంఘమును, సంఘ సహవాసమును వేడకండి. వాక్య ధ్యానమును మానకండి. ధ్యానించేవారిగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు మనలను ఘనపరుచు దేవుడై ఉన్నాడు. పరిస్థితులన్నీ కూడా మనకు అనుకూలంగా మార్చే దేవుడుగా ఉన్నాడు. ఘనమైన కార్యము చేసి అతని జీవితంలో ఉన్న దుఃఖమును దేవుడు నాట్యముగా మార్చి ఉన్నాడు. అలాగే మన జీవితాలలో కూడా దేవుడు ఘనమైన కార్యములు, గొప్ప కార్యములు చేసి మన జీవితంలో దుఃఖమును నాట్యముగా దేవుడు మార్చునుగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, దయగల మా యేసు ప్రభువానికి స్తోత్రములు. ఇస్సాకు అనగా నవ్వు, కానీ జీవితంలో నవ్వు లేదు, ఆనందము లేదు, సంతోషము లేదు. తన తల్లిని కోల్పోయి ఎంతో దుఃఖములో ఉన్నటువంటి ఇస్సాకు మంచి అలవాటు కలిగి మందిరమునకు సంఘమునకు వెళ్ళి వాక్యమును ధ్యానించే ఆ మంచి అలవాటు కలిగి ఉన్నట్లుగా మేమును ఎన్ని బాధలు గుండా మేము వెళుచున్నా, ఎన్ని కష్టములు గుండా మేము వెళుచున్నప్పటికీ, మా ఆప్తులను మా సొంత వారిని మేము కోల్పోయినప్పటికీ నీ మందిరానికి రావడం మానకుండా, నీ సన్నిధికి వెళ్ళడం మానకుండా, వాక్యాన్ని ధ్యానించడం ప్రార్థించడం మానకుండా నీ సన్నిధిలో కనబడేవారిగా మేము ఉండడానికి సహాయం చేయండి. యేసయ్యా, వాక్యాన్ని ధ్యానించుచున్న, నీ కార్యాలను నీ మాటలను ధ్యానించుచున్న ఇస్సాకును మా ముందుంచినందుకై స్తోత్రములు. ఇస్సాకు జీవితంలో ఘనమైన కార్యములు చేసిన దేవానికి వందనాలు. అతని దుఃఖమును నాట్యముగా మార్చిన యేసయ్య, ఈరోజు నీ వాక్యం వింటున్నటువంటి నీ బిడ్డలో ఏ దుఃఖమునదో, ఏ బాధ ఉన్నదో, ఏ చింత ఉన్నదో వారి దుఃఖములన్నీ తొలగించమని ప్రార్థన చేస్తున్నాను. వారి చింతలన్నీ తొలగించు నాయన. గొప్ప కార్యాలు నీ బిడ్డల జీవితంలో జరిగించుమని, ఘనమైన కార్యములు చేసి నీ బిడ్డలను ఘనపరచుమని, ఆనంద సంతోషాలతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఆదరణ లేని స్థితిలో ఎవరైతే ఉంటున్నారో వారందరికీ గొప్ప ఆదరణ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలను ఇప్పుడే మీరు ముట్టండి ప్రభువా. నీ వాక్కును పంపి నీ బిడ్డలను బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి, ప్రతి ఒక్కరి సమస్యలు తొలగించండి, ప్రతి ఒక్కరి పట్ల మీరు కార్యాలు చేయండి ప్రభువా. యేసయ్యానికి వందనాలు. ప్రతి ఒక్కరికి రక్షణ, స్వస్థత, శాంతి, సమాధానములు కలుగజేయమని ప్రార్థన చేస్తున్నాను. నీ చేతులెత్తి మీరు మమ్మలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. విశ్వాసుల కుటుంబాలన్నీ కూడా దీవించమని ప్రార్థన చేస్తున్నాం. వారికి ఉన్న అవసరాలన్నీ తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. యేసయ్యానికి వందనాలు. చిన్న బిడ్డలు, యవనస్తులు, పెద్దవారు ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. విద్యారంగం కొరకు ప్రార్థిస్తున్నా మీరు దీవించండి. వైద్య రంగం కొరకు ప్రార్థిస్తున్నా మీరు దీవించండి. ప్రపంచ దేశాల కొరకు ప్రార్థిస్తున్నా మీరు దీవించండి. భారతదేశం కొరకు ప్రార్థిస్తున్నా, భద్రతా దళాల కొరకు ప్రార్థిస్తున్నా మీరు దీవించండి. రెండు తెలుగు రాష్ట్రాల కొరకు ప్రార్థిస్తున్నాం, అధికారులందరి కొరకు ప్రార్థిస్తున్నాం, దీవించండి. ప్రతి ఒక్కరి పట్ల మీరు కార్యములు చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీరు దీవించమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని ఎడతెగని సన్నిధి సహవాసము, ఆదరణ ఆనందము ఇక్కడ చేరున్న మనందరికీ, సకల లోకములున్న సకల పరిశుద్ధులకు, సంఘమునకు సదా తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రైజ్లాడండి. దేవుడు మనలను మన కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. రేపిదే సమయానికి మరలా కలుసుకుందాం. అంతవరకు దేవుని సన్నిధి మీకు తోడే నడిపించునుగాక. ఆమేన్.